చూడండి, బ్లౌజ్ మెజర్మెంట్స్ అయితే ఎలా తీసుకోవాలని మీకు చూపిస్తాను నేను, ఓకేనా? ఇప్పుడు బ్లౌజ్కి పొడిగి ఎంత ఉందో ఒకసారి మనం చెక్ చేసుకోవాలి. ఇది 40 సైజ్ చెస్ట్ లూజ్ అనమాట. 36 నడుము లూజ్. ఇలా నీట్గా ఇలా పెట్టేసుకోవాలి పర్ఫెక్ట్గా. ఇలా మనం ఇలా చూడండి ఒకసారి ఇలా పట్టేసుకొని ఇలా ఇలా పర్ఫెక్ట్గా పెట్టుకోవాలి. ఎంత పొడుగు వచ్చిందో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇది చూడండి, 14.5 ఇంచులు వచ్చింది పొడుగు వచ్చి, ఓకేనా? ఆ 14.5కి ఇదైతే నా ప్రాసెస్. నేను ముందుగా అక్కడ డ్రాయింగ్ ఇక్కడ డ్రాయింగ్ అలాంటివి ఏమి చేయను. 14.5కి 1 ఇంచ్ యాడ్ చేస్తే 15.5, ఓకేనా? 15.5 అయితే 36 ఇంచుల్ని డివైడ్ చేయాలి. 36 ఎంత? రెండు భాగాలు చేస్తే 18, 18 రెండు భాగాలుగా చేస్తే 19, 18 రెండు భాగాలు చేస్తే 9 ఇంచులు అన్నమాట. 9 ఇంచులకి ఒక మార్కింగ్ చేసుకోవాలి. అక్కడికి ఒక 1 ఇంచుకి ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఒక 2.5కి ఖర్చులు, ఓకేనా? 2.5కి ఖర్చులు తీసుకున్నాను. ఇప్పుడు ఇంకొక మెజర్మెంట్ కూడా మీకు చూపిస్తాను చూడండి. అంటే నేను టేప్తో మనం కొలతలు తీసుకొని ఇట్లా మెజర్మెంట్ చేసాం, కానీ మన బ్లౌజ్తో కూడా ఈ మెజర్మెంట్ పర్ఫెక్ట్గా ఉందా లేదా అని ఒకసారి చెక్ చేసుకోండి. ఇదిగోండి, ఇక్కడ నుంచి ఇలా పెట్టేశాను. ఇది చూడండి, నడుము లూజ్ వచ్చింది. ఎంత వచ్చింది? ఇదిగోండి, ఇక్కడ నుంచి నేను మామూలుగా ఇక్కడ నుంచి 3 టిచ్చులకి ఒక డీస్ పెట్టుకుంటాను. ఇక్కడ డీస్ పెట్టుకున్నాను. ఇక్కడ 2 ఇంచెస్ ఖర్చులు కొన్నాను, సరిపోయింది, ఓకేనా? ఇప్పుడు మనం చెస్ట్ లూజ్లో 1 ఇంచ్ యాడ్ చేసుకుంటే 9 ఇంచెస్, ఇక్కడ 10 ఇంచెస్. ఇక్కడ 15.5 కరెక్ట్గా ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకోండి బాక్స్ లాగా. ఇలా చేసుకుంటారు. ఇక్కడ నుంచి ఇక్కడికి టోటల్ మెజర్మెంట్ ఎంత వచ్చిందంటే పావు తక్కువ 13.5 ఇంచు, 13 ఇంచులు వచ్చింది. ఆ పావు ఇంచు తగ్గించుకొని 13 ఇంచులకి ఇక్కడ డ్రాయింగ్ చేసుకోండి. అంతే కదా. 40 ఇంచెస్ అంటే ఖర్చులతో కలుపుకొని మనం 3 ఇంచులు ఎక్స్ట్రా ఖర్చులు తీసుకున్నట్టు అనమాట. అంటే ప్రింట్ కాంచి దేనికైనా కానీ ఇట్లా బాక్సింగ్ అయితే నీట్గా గీసుకోండి. ఇట్లా బాక్స్లో డ్రాయింగ్ షేప్ అయితే అయిపోయింది కదా. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఈ నడుముని ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. నేను ప్రతిదీ టేప్తో కొలతలు మాత్రమే మీకు చూపిస్తున్నాను. 5.5 ఇంచులు ఉంది. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేసి 6 ఇంచులు పెట్టుకుంటున్నాను. ఇక్కడ నుంచి ఒక 2.5 ఇంచులు కలిపి ఒక మార్కింగ్ చేసుకున్నాను, 2.5 అట్లా. అలా ఇక్కడ మనకి 2.5 చేయకూడదు, ఎందుకంటే భుజాలు జారుతాయి. అందుకని ఒకటి 2.25కి 2.25 కూడా ఒక మార్కింగ్ చేసుకున్నాక ఆ మార్కింగ్ ఈ మార్కింగ్ నీట్గా కలుపుకోండి. కలుపుకున్నాక ఇప్పుడు షోల్డర్ మెజర్మెంట్ ఎంత ఉందో ఒకసారి చెప్తాను. 2.5 అంటే 3 ఇంచెస్ పెట్టుకోవాలి ఇక్కడ. అప్పుడు మొత్తం వచ్చి మనకి 5.5, 5.25 వస్తుంది. ఏంటి షోల్డర్ 5.25, అదే 5.25 ఇక్కడ పెట్టుకోవాలి, ఓకేనా? అలా పెట్టుకున్నాక ఇక్కడికి మనకి ఎంత చెస్ట్ లూజు 10 ఇంచెస్ రావాలి. అంటే మనము ఇక్కడ నుంచి 6 ఇంచులకి ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఆమ్ రౌండ్ పొడుక్కి 6 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ చేసుకోవాలి. చూడండి, 6 ఇంచులకి ఒక మార్కింగ్ చేశాను. ఇప్పుడు ఇది ఒక బాక్స్ లాగా డ్రాయింగ్ చేసుకుందాం.
ఓకేనా? ఈ పాయింట్స్ రెండు కలుపుకుంటూ బాక్స్ లాగా మార్కింగ్ చేసుకోవాలి. చేసుకున్నాక ఇది పెద్ద సైజ్ బ్లౌజ్, అంటే నడుము లూజు 9 వచ్చింది కాబట్టి పెద్ద సైజ్ బ్లౌజ్ కింద మనకు లెక్క వస్తుంది. అంటే 36 నడుము సైజు కాబట్టి చెస్ట్ లూజ్ 10 ఇంచెస్, అందుకని మనకి ఏంటంటే పెద్ద పెద్ద సైజ్ బ్లౌజ్ అనమాట ఇది. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ నుంచి మనం ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ ఎంత ఉంది? 9, అది రెండు డబుల్ ఫోల్డ్ చేసుకోండి. 4.5 దగ్గర ఒక డీస్ పెట్టుకోండి, అలాగే 4.25 దగ్గరికి ఒక డీస్ పెట్టుకోండి. ఇట్లా పెట్టుకొని స్ట్రైట్గా ఒక డ్రాయింగ్ చేయండి. ఇట్లా ఒక హాఫ్ ఇంచ్ కాడికి మార్కింగ్ చేసుకొని ఇట్లా అట్లా ఒక మార్కింగ్ చేసేయండి. ఒక మార్కింగ్ చేసినాక ఇప్పుడు చంక ఆమ్ రౌండ్ 1.5 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ తీసుకోవాలి. ఇప్పుడు కరువు స్కేల్తో మా 3 పాయింట్స్ కలిసేటట్టు ఇట్లా పెట్టేసుకొని కరువు స్కేల్తో నీట్గా కరువు తీసుకోవాలి. ఓకేనా? ఇట్లా నీట్గా కరువు స్కేల్తో కరువు తీసుకోవాలన్నమాట. అట్లా తీసుకున్నాక మనకి స్ట్రైట్గా ఒక గీత తీసుకోండి ఇక్కడ నుంచి ఇక్కడికి. అంటే మనకి 2 ఇంచెస్ ఖర్చులు ఉన్నాయి కదా, ఆ ఖర్చుల కాడ నుంచి ఒక డ్రాయింగ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం పెట్టుకున్న మెజర్మెంట్స్ చంక ఆమ్ రౌండ్ కొలత ఎంత ఉందో చూసుకొని దానికి చెస్ట్ లూజు, నడుము లూజు, చంక ఆమ్ రౌండ్ మ్యాచ్ అయిందా లేదనేది ఒక్కసారి మనం చెక్ చేసుకోవాలన్నమాట. ఇది చూడండి, ఈ చంక ఆమ్ రౌండ్ ఇలా పెట్టుకొని నీట్గా బ్యాక్ సైడ్, ఫ్రంట్ సైడ్ కాదు, ఎందుకంటే ఫ్రంట్ సైడ్ మనకి సాగిద్ది కదా, అందుకని ఇలా పెట్టేసి ఎంత ఉంది చూడండి, కరెక్ట్గా పావు తక్కువ 10 ఇంచీలు ఉంది. పావు తక్కువ 10, ఇదిగోండి కరెక్ట్గా పావు తక్కువ 10 ఇంచుల కాడికి ఒక పాయింట్ ఉంది. ఓకేనా? ఇదనమాట. అంటే కొంచెం వంకరగా గీసాను ఇట్లా. పావు తక్కువ 10 ఇంచులకి కరెక్ట్ మ్యాచింగ్ అయితే సరిపోయింది. ఒకసారి చూడండి, చెక్ చేసి చూపిస్తాను. ఇదిగోండి, పావు తక్కువ 10 ఇంచుల కాడికి కరెక్ట్ మ్యాచింగ్ ఉంది. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ ఒక హాఫ్ ఇంచి మెజర్మెంట్స్ని మనం ఇలా ఇలా డ్రాయింగ్ చేసుకోవాలి క్రాస్గా. అట్లా తీస్తే ఏంటంటే ఫిట్టింగ్ అయితే బాగుంటుంది, ఇక్కడ ముడతలు రావు. ఓకేనా? ఆ హాఫ్ ఇంచి కూడా నేను టేప్తో కొలిచి చూపించలేదు, ఇట్లా డైరెక్ట్గా చూపించేసాను. అట్లా అది తీసేసాను. తీసేసి ఇప్పుడు కట్ చేసేయండి నీట్గా. మామూలుగా అయితే క్లాత్ని కదపకూడదు, ఇది కాటన్దే కాబట్టి నేనైతే కదిపేస్తున్నాను. మీకు మరి వీడియోలో కూడా క్లారిటీగా చూపించాలి కదా ప్రతిదీ, దానికోసం అనేసి నేను ఇట్లా క్లాత్ని తిప్పాల్సి వస్తుంది. ఇట్లా చూడండి, ఇట్లా నీట్గా తీసేయండి. తీసేసి ఇట్లా కట్ చేసేయండి. ఇప్పుడు ఇక్కడ ఒక టక్స్ ఇచ్చుకోండి, అలాగే ఇక్కడ కూడా ఒక టక్స్ ఇచ్చుకోండి, ఇప్పుడు ఇక్కడ కూడా ఒక టక్స్ ఇచ్చుకోండి, నెక్ దగ్గర కూడా ఒక టక్స్ ఇచ్చుకోండి. ఓకేనా? బ్యాక్ పార్ట్ అయితే డ్రాయింగ్ అయిపోయింది. ఇక్కడ ఒకసారి రౌండ్ షేప్ కూడా మీకు డ్రాయింగ్ చేసి చూపించేస్తాను. ఇట్లా రౌండ్ షేప్ నీట్గా రౌండ్ తీసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. హ్యాండ్స్ కోసం ఎట్లా డబుల్ ఫోల్డ్ చేయాలి రెండు. ఓకేనా? ఇలా డబుల్ ఫోల్డ్ చేసుకుంటూ మీరు చూడండి ఒకసారి. ముందుగా స్ట్రైట్గా డ్రాయింగ్ చేసుకోండి. స్ట్రైట్గా అట్లా డ్రాయింగ్ చేసుకున్నాక ఇప్పుడు హ్యాండ్ పొడుగు ఎంత ఉందో ఒకసారి చెక్ చేసేయండి. ఇట్లా పెట్టేసాను, ఇట్లా నీట్గా ఇట్లా పెట్టేసి ఇక్కడ నుంచి ఈ మార్కింగ్ పాయింట్ ఎంత ఉంది, ఈ మార్కింగ్ కాడి నుంచి ఎంత ఉంది, 7 ఇంచెస్ ఉంది. ఆమె 2 ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టమంది, అంటే ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టమంది. 8 ఇంచెస్ నేను వచ్చేటట్టు. ఇదిగోండి 8 ఇంచీలు కానీ ఒక 9 ఇంచీలు కానీ, అంటే 2 ఇంచీలు పెట్టినా పర్లేదు అంది. సరే క్లాత్ ఉందాన్ని బట్టి నేను పెడదాం అనుకుంటున్నాను. క్లాత్ అయితే ఉందండి, కాకపోతే అడ్జస్ట్మెంట్ చేసుకోవడానికి కొంచెం ఇబ్బంది, కొంచెం జాయింట్లు పడతాయి ఫ్రంట్ పార్ట్కి. ఇదిగోండి ఇక్కడ ఖర్చులతో 9.5 ఇంచీలు పెట్టుకుంటున్నాను, అంటే ఖర్చులతో 9.5 ఇంచీలు తీసుకుంటాను. 9.5 ఇదిగోండి ఖర్చులతో, ఓకేనా? ఖర్చులతో 9.5 తీసుకుని హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చూసుకోండి. హ్యాండ్ ఇలా నీట్గా ఇలా పెట్టేసుకోండి. 7.5, 7 పావు, 7 2 గీతలు ఉంది. ఆ 7 2 గీతల కాడికి ఒక మార్కింగ్ చేశాను. ఓకేనా? ఇట్లా మార్కింగ్ చేసుకున్నాక ఇక్కడ నుంచి ఆమెది ఎంత చెస్ట్ లూజ్ 10 ఇంచెస్, అంటే 3.5 దగ్గర ఒక మార్కింగ్ చేసుకోండి. ఇట్లా స్ట్రైట్గా గీత పట్టేసుకోండి. ఇట్లా ఇట్లా గీత కొట్టేసినాక ఇక్కడ నుంచి పావు తక్కువ 10 ఇంచుల కాడికి ఒక మార్కింగ్ చేసుకోండి. ఓకేనా? ఇక్కడ అలా మార్కింగ్ చేసుకున్నాక ఈ మార్కింగ్ నుంచి ఈ మార్కింగ్కి ఎంత ఉంది, 9 ఇంచెస్ ఉంది. 9 ఇంచెస్ అంటే 4.5 కూడా ఒక మార్కింగ్ చేయాలి. స్ట్రైట్గా ఒక బాక్స్ షేప్ అనేది ఇవ్వండి. ఈ హ్యాండ్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఇక్కడ నుంచి కరువు కాడి నుంచి 2 ఇంచెస్ కాడికి ఒక మార్కింగ్ చేయండి. ఇక్కడ నుంచి 1.25 కానీ చేయాలి, 1.5 ఇంచి కానీ ఇక్కడ 1.25 తీసుకుంటాను. 1.5 కానీ 1.25 కానీ నుంచి ఇట్లా డౌన్ చేసుకుంటూ ఇట్లా వెళ్ళాలి. ఇట్లా ఇదనమాట. ఇక్కడ నుంచి స్ట్రైట్గా ఒక గీత గీయాలి. ఖర్చులు మనం అక్కడ 2.5 హ్యాండ్, ఈ హ్యాండ్ కూడా 2.5 అంటే ఇక్కడ మనం కొంచెం పీస్ యాడ్ చేయాలి. సరే, పర్ఫెక్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఈ మెజర్మెంట్స్ అయితే మాత్రం నాకు చాలా బాగా నచ్చింది అనమాట. ఈ హ్యాండ్ కటింగ్ ఇలా నేను ఒక జెంట్స్ కట్ చేస్తున్నప్పుడు నేను చూసాను, చాలా సంవత్సరాలు అయింది, నేనైతే మర్చిపోయాను కూడా. తర్వాత ఎందుకైనా మంచిది ఈ మెజర్మెంట్స్ మనం పెడదామని చెప్పి నేను వీడియోలో చూపించడం కోసం నాకు గుర్తొచ్చి మీకు చూపిస్తున్నాను. నేనంటే నేను నా దీన్ని కూడా నేను ఇదవుతాను. అలాగే అప్పటి నుంచి నేను కూడా అలాగే కట్ చేస్తాను. అది వరకు నేను చాలా రోజులు ఒకసారి మర్చిపోయాను అనమాట. నేను మళ్ళీ ఇలా కట్ చేస్తున్నాను అనుకొని మళ్ళీ నా డ్రాయింగ్ ఆయన చేసిన బాగుంది, ఒకసారి నాకు తేడా వచ్చింది, అంటే హ్యాండ్ బాగా రాలేదని. అప్పుడు మళ్ళీ ఆయన కటింగే నేను యూజ్ చేశాను అనమాట. యూజ్ చేయడం వల్ల నాకు పర్ఫెక్ట్గా ఇప్పుడైతే చాలా పర్ఫెక్ట్ అయ్యాను, చాలా బాగా నేర్చుకున్నాను, బాగా నాకు వచ్చింది. 25 సంవత్సరాలు అయింది నేను అయితే మిషన్ మొదలుపెట్టి. కటింగ్ అయితే నాకు చాలా ఇబ్బంది లేకుండా నీట్గా చాలా బాగా చేసుకోగలుగుతాను కటింగ్ కానీ స్టిచ్చింగ్ కానీ. ఇప్పుడు ఈ ఏరియాలో ఎక్కువ శాతంగా Ramalaxmi టైలరింగ్ అంటే టైలర్ అంటే చాలా ఫేమస్. నన్ను కూడా అక్కడ ఎక్కువ శాతంగా నాకు ఇక్కడ చీరలో ఇంటికి ఒక మిషన్ ఉంది, కానీ ఎక్కువ శాతంగా నా దగ్గరికే వస్తారు. మోడల్స్ కుట్టాలంటే Ramalaxmi దగ్గరికే వస్తారు. అది మన టాలెంట్ ఏమి కాదు, భగవంతుడు ఇచ్చిన జ్ఞానం అనమాట. మన దగ్గర ఏ టాలెంట్ ఉన్నా ఏది ఉన్నా సరే మనకు మనముగా ఏది కూడా మనం చేయలేం. ఆ పరమేశ్వరుడు సహకారం లేదే మనం ఇంచి కూడా అడుగు బయటకు పెట్టలేము అనమాట. ఓకేనా? ఇట్లా డ్రాయింగ్ చేసుకోండి. ఇట్లా డ్రాయింగ్ చేసుకొని మార్కర్ ఉంది కదా, ఈ మార్కర్తో ఇట్లా ఇక్కడక్కడ రఫ్ చేయండి. అంటే ఇది మనకి మార్కింగ్ ప్లేస్ అనమాట. ఇట్లా రఫ్ చేయడం వల్ల ఏంటంటే మనకి కరెక్ట్గా ఈ ఆమ్ రౌండ్ తెలిసిపోయింది. ఇది అక్కడ మార్కర్ పడిపోయింది. ఇప్పుడు ఇక్కడ నుంచి లోపలికి ఒక పావు ఇంచి కానీ ఒక హాఫ్ ఇంచి కానీ ఇట్లా దోశ ఎంత తీసుకోండి ఇలా. ఓకేనా?
ఇది కదా అసలు మెయిన్ మార్కింగ్. అక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచ్ లోపల ఉంది. అట్లా తీసినాక షోల్డర్ 3 ఇంచెస్ ఒక పాయింట్ ఒక గీత అనమాట. ఇప్పుడు చెస్ట్ లూజ్ అంటే చెస్ట్ పొడిగి ఎంత ఉందో ఒకసారి చెక్ చేయాలి. ఇట్లా ఫోల్డ్ చేసుకోండి బ్లౌజ్ ఇట్లా ఫోల్డ్ చేసుకొని ఈ రెండు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు కలిపి పట్టుకోవాలి. లేదు ఒక ఫ్రంటే పట్టుకుంటే ఇలా వస్తుంది అనమాట చండాలంగా. అంటే అట్లా కొలుచుకోవడానికి అసలు బాగుంటుంది అనమాట. ఈ రెండు పార్ట్లు ఇలా పట్టుకొని మనం తీసుకోవాలి, ఎందుకంటే మనకి పర్ఫెక్ట్ మెజర్మెంట్ రావాలి. నేను టేప్ కొలతలో ప్రతిదీ చూపిస్తాను, నేను బ్లౌజ్లో కూడా చూడొచ్చు. 12.5 ఇంచులు ఉంది చూసారా, కరెక్ట్ మెజర్మెంట్ 12.5. ఇవ్వండి 12.5 దగ్గర ఒక మార్కింగ్, అంటే దానికి 1 ఇంచ్ యాడ్ చేస్తాను నేను. 12.5కి 1 ఇంచ్ యాడ్ చేస్తే 13.5. ఇవ్వండి కరెక్ట్గా వచ్చింది మెజర్మెంట్. ఓకేనా? మనం ఏం కట్ చేయాల్సిన పని లేదు, ఏం స్టిచ్ చేయాల్సిన పని లేదు. ఇప్పుడు ఇక్కడ మార్కింగ్, ఈ మార్కింగ్ నీట్గా ఇలా పెట్టేసి ఇక్కడ స్కేల్ పెట్టుకోండి, రౌండ్ షేప్ దగ్గర. ఇక్కడ నుంచి ఇక్కడ ఇది ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేసుకోండి. మీకు ఈజీ మెజర్గా ఫ్రంట్ పార్ట్ మెజర్మెంట్ ఈజీగా తెలిసిపోయింది. 6 ఇంచెస్ వచ్చింది, అంటే 6కి 2 గీతలు వచ్చింది. 6 అయితే సరిపోయింది. 6 ఇంచెస్ కదా, 6 6.25 ఇంచ్ అంటే 6కి 2 గీతలు ఎక్స్ట్రా పెట్టాను. ఇప్పుడు స్ట్రైట్గా ఒక డ్రాయింగ్ చేసుకోండి. ఇలా డ్రాయింగ్ చేసుకున్నాక నీట్గా రౌండ్ షేప్ తీసుకోండి అలా. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ నుంచి మీరు ఈజీగా అర్థం చేసుకోవాల్సింది ఒకటే, ఒక పావు ఇంచి పై ఖర్చులు ఉంచుకొని నాలుగో ఉక్స్ దగ్గర ఒక డ్రాయింగ్ చేసుకోండి. ఓకేనా? డ్రాయింగ్ చేసుకున్నాక ఇక్కడ నుంచి పావు తక్కువ 3 ఇంచుల కాడికి ఒక మార్కింగ్, అక్కడ నుంచి 2.5కి ఒక మార్కింగ్. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి 1.25 కాడికి ఒక మార్కింగ్, ఇప్పుడు ఇక్కడ 2.5కి ఒక మార్కింగ్. ఇప్పుడు స్ట్రైట్గా ఇట్లా ఒక గీత కొట్టేసుకోండి. ఇప్పుడు ఈ పాయింట్ ఉంది కదా, ఈ పాయింట్ని ఇక్కడ నుంచి ఇలా రౌండ్ షేప్లో ఇలా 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 డ్రాయింగ్ చేసుకోండి. చాలా బాగుంటుంది, పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ నుంచి ఒకసారి కొలత ఎంత ఉందో చూద్దాం. అంటే మీకు చూపించడం కోసమే ఇవన్నీ నేను అసలు చెక్ చేయను. ఇవన్నీ పర్ఫెక్ట్గా ఉంది, కానీ ఒక పావు ఇంచి లోపలికి ఇలా తీసుకున్నాను. హాఫ్ ఇంచి తీయడానికి లేదా అందులో అట్లా అట్లా అయిపోయిన తర్వాత కట్ చేసేద్దాం. ఇలా పెట్టేసి ఇలా నీట్గా ఇలా కట్ చేసుకొని నీట్గా ఇలా రౌండ్ షేప్ కూడా ఇలా నీట్గా ఇలా కట్ చేసుకుంటూ లో చంక నీట్గా ఫినిషింగ్ తీసుకోండి. ఇలా కట్ చేసినాక ఇప్పుడు నెక్ కూడా ఈ రౌండ్ నెక్ని నీట్గా కిందకి రౌండ్ వచ్చేటట్టు నీట్ దించుకుంటూ ఇలా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకుని ఇప్పుడే సాన పట్టించాను కత్తెర, అందుకని కొంచెం అటు ఇటుగా తెగుతుంది, జాగ్రత్తగా కట్ చేస్తున్నాను. ఇదిగో ఇప్పుడు ఈ పాయింట్స్ కూడా మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ కూడా ఒక మార్కింగ్ చేసుకోండి. ఓకేనా?
ఇప్పుడు సేఫ్ బెల్ట్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. మనం 13 ఇంచులు తీసుకుంటాం, పావు తక్కువ, అందుకని ఇది 11 ఇంచులు తీసుకుంటాం. సేఫ్ బెల్ట్ తీసుకొని ఇక్కడ ఈ సేఫ్ బెల్ట్ 3 ఇంచెస్ ఒక మార్కింగ్ స్ట్రైట్గా ముందు గీత కొట్టేయాలి, లెవెల్ చేయాలి. ఎందుకంటే ఇది కొంచెం క్లాత్ మిగిలి ఉంది, దానికోసం. ఇట్లా ఇట్లా అయిపోయిన తర్వాత ఇక్కడ నుంచి మనకి 3.5, ఓకేనా. స్ట్రైట్గా ఒక గీత కొట్టేసుకొని ఇక్కడికి 3 ఇంచెస్, ఇక్కడ కూడా 3 ఇంచెస్, ఇక్కడ నుంచి ఇట్లా ఫోల్డ్ చేసుకుని ఇట్లా కట్ చేసేస్తాను. స్ట్రైట్గా కూడా ఇది కట్ చేసింది ఎక్స్ట్రా సేఫ్ బెల్ట్ అనమాట. ఇది సేఫ్ బెల్ట్ కూడా కట్ చేస్తాను. ఇప్పుడు బ్లౌజ్ పీస్ మెయిన్ క్లాత్ ఎలా పెట్టి కట్ చేసుకోవాలో చూపిస్తాను. హ్యాండ్ పీస్ ఒకసారి మొత్తం ఒకసారి సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే ఇవి మళ్ళీ తిరగేసి మరగేసి కుట్టడానికి కూడా లేదు. బాక్సులు ఈ నెమలు ఏనుగులు కరెక్ట్ ఫిట్టింగ్లోనే ఉన్నాయన్నమాట. దానికోసం ఫ్రంట్ బ్యాక్ పార్ట్ ఇలా వేసాను. ఇప్పుడు హ్యాండ్ చేస్తాను. అంటే మనం అన్నీ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని కట్ చేసుకుంటే బెస్ట్ కదా. ఇట్లా ఇట్లా పెట్టినాక సరిపోతుంది, ఇట్లా వేస్తే సరిపోతుంది. కానీ ఇది రివర్స్లో వస్తాను ఏనుగులు ఇవన్నీ కూడా. ఒకటేమో రివర్స్లో ఉంది, ఒకటేమో ట్రయాంగిల్ షేప్లో ఉంది. ఇట్లా వేసుకోవాలి. ఇట్లా వేసుకున్న తర్వాత ఇది బ్లౌజ్ పీస్కి ఇది ఇక్కడ అటాచ్ చేస్తాను. సరిపోయింది. ఇప్పుడు కట్ చేసేస్తాను చూడండి. పావించి చుట్టూరు ఎక్స్ట్రా ఉంచుకొని ఇలా హ్యాండ్ తయారు పక్కకు తీసుకొని ఇప్పుడు దీన్ని ఎట్లా చేయాలని ఆలోచిస్తున్నాను అనమాట. అంటే ఈ ఏనుగులు రివర్స్ వస్తున్నాయి, ఇట్లా వేస్తే ఇట్లా కుదిరితే, ఇట్లా వేస్తే ఫ్రంట్ పార్ట్కి సరిపోదు. ఇట్లా వేస్తాను. దీంట్లో అడ్జస్ట్మెంట్ జాయింట్లు చేస్తాను. చేసేది ఏమన్నా ఇట్లా ఎక్స్ట్రా ఉంది కట్ చేసాను. కంపల్సరీ జాయింట్స్ అయితే పడతాయి, ఎందుకంటే చిన్న ముక్కలు వస్తే ఇదే ప్రాబ్లం. హ్యాండ్ ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ వేసి ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ఈ ఫ్రంట్ పార్ట్ని జాయింట్లు ఇలా వేసుకోవడం. మేము ఫుల్ క్రాస్ కావాలన్నది, అందుకని ఫుల్ క్రాస్ వేసేసాను. ఒక పావు ఇంచి ఎక్స్ట్రా కట్ చేసాను. పావు ఇంచి స్టూల్ ఎక్స్ట్రా ఉండేటట్టు కట్ చేసేసాను. ఇలా కట్ చేసేసి ఇలా కట్ చేసి ఒకసారి బ్యాక్ తిప్పుకోండి. ఎక్కడ ఏ పీసులు సరిపోలేదు ఒకసారి చెక్ చేసుకుంటే మనకి ఆ పీసులన్నీ యాడ్ చేసుకోవడానికి అవుతుంది. ఇది మిగిలిన పీసు సేఫ్ బెల్ట్కి కానీ అన్నింటికి దీంట్లో నుంచి నడుము బెల్ట్కి కానీ సేఫ్ బెల్ట్కి కానీ అన్నీ అందులో ఇందులో అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ తీసుకోవాలి. ఇప్పుడు సేఫ్ బెల్ట్ తీసుకోండి. సేఫ్ బెల్ట్ తీసుకొని ఇట్లా ఇట్లా పెట్టేసాను. ఇట్లా పెట్టినాక ఇలా కట్ చేసేయాలి. ఓకేనా? ఇప్పుడు ఇక్కడికి ఎక్స్ట్రా పీసులు పడతాయి కదా, ఈ రెండు పీసులు జాయిన్ చేద్దాం. ఓకేనా? ఈ రెండు పీసులు దీంట్లో యాడ్ చేసి ఇట్లా పెట్టాలి. ఇదైతే blouse pieces, back part, front part, hand part, shape belt, ఈ ఎక్స్ట్రా పీసులు క్రాస్ పీసులు కానీ ఇంకెక్కడైనా మన హ్యాండ్ కాడ కూడా చిన్న చిన్న జాయింట్లు ఉన్నాయి కదా, వాటికి యూజ్ చేస్తున్నాం. ఓకేనా ఫ్రెండ్స్? ఈ బ్లౌజ్ అయితే చూసారు కదా, చెస్ట్ లూజ్ 10 ఇంచెస్ వచ్చిన బ్లౌజ్ అనమాట. ఈజీ మెజర్మెంట్స్తో క్షణాల్లో కట్ చేసుకోవచ్చు మనం. ఓకే, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? బాయ్ బాయ్. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి.